తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. తిరుమల శ్రీవారి లడ్డూ తయారీ కోసం వినియోగిస్తున్న నెయ్యిలో కల్తీ జరిగిందనే ఆరోపణలు, వాటిపై కొనసాగుతున్న సిట్ విచారణ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఈ కేసులో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. టీటీడీ మాజీ అధికారి ధర్మారెడ్డి రెండో రోజు సిట్ విచారణకు హాజరైనట్లుగా కూడా బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అయితే అందుతోంది. నెయ్యి కొనుగోళ్ల వ్యవహారంలో అనేక అనుమానాలు తలెత్తడంతో సిట్ అధికారులు ధర్మారెడ్డిని పలు కీలక ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ విచారణ ద్వారా నెయ్యి కాంట్రాక్ట్ ఒప్పందాలకు సంబంధించిన లోపాలు మరియు వాటి వెనుక ఉన్న నిజాలను రాబట్టే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా తిరుపతి ప్రతినిధి ఉమాశంకర్ అందించే ప్రయత్నం చేస్తారు లైవ్ లో. ఎస్ ఉమా, తిరుమలలో కల్తీ నెయ్యి అంశానికి సంబంధించి కూడా సిట్ విచారణ కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. అధికారులు ఎలాంటి విషయాలు బయటకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇంకా సిట్ విచారణ ఎంతసేపు కొనసాగే అవకాశం కనిపిస్తోంది?
యా జానకి, ఏదైతే తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని అటు C B I plus S I T joint operation నేపథ్యంలోనే ఇప్పటికే దాదాపు ఇరవై నాలుగు మంది పైన కేసులు అయితే నమోదు చేశారు. అంటే మొదటి ఛార్జ్ షీట్ కూడా వేసినటువంటి నేపథ్యంలోనే దాంతో అనేక మందిని కూడా చేర్చారు. ముఖ్యంగా తిరుమలకి సరఫరా చేసినటువంటి నెయ్యి వ్యవహారానికి సంబంధించి మూడు డైరీల నుంచి కూడా అప్పట్లో సరఫరా చేసినట్లయితే అయింది. ఏదైతే నార్త్ లో ఉన్నటువంటి బోలేబాబా డైరీతో పాటు నెల్లూరులో ఉన్నటువంటి వైష్ణవి డైరీ, తమిళనాడులో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి మూడు డైరీల నుంచి కూడా నెయ్యి సరఫరా అయినట్లు నిర్ధారణకు వచ్చారు. అయితే కంప్లీట్ గా వచ్చినటువంటి నెయ్యి మొత్తం కూడా అడల్టరేషన్ జరిగింది. సో దీనికి సంబంధించి కూడా రిపోర్ట్స్ కూడా ఇప్పటికే సిట్ అధికారులు గారు ఉన్నారు కాబట్టి సో దానికి సంబంధించి ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అంటే కీలక నేతలని ఇప్పటికే విచారణకి పిలిచారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లుగా ఉన్నటువంటి విపిన్ జైన్, పామిల్ జైన్ అంటే వీరిద్దరే కీలకంగా వ్యవహరించినటువంటి నేపథ్యంలోనే అప్పటి నెయ్యి కాంట్రాక్టర్ నేపథ్యంలో దాదాపు అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కేజీలు టీటీడీకి నెయ్యి సరఫరా చేసినట్టయితే తెలుస్తుంది. అయితే ఈ మూడు డైరీలకు సంబంధించి సాధారణంగా జాతీయ డైరీ అయితే నాలుగు లక్షల కేజీల సామర్థ్యం ఉండాలి. ఏదైతే ప్రాంతీయ డైరీకి సంబంధించి రెండు లక్షల కేజీల సామర్థ్యం కలిగినటువంటి డైరీల నుంచే కూడా కొనుగోలు చేయాల్సినటువంటి అంశంగా టీటీడీ ఒక నిబంధన ఉంది. అయితే ఈ నిబంధనలు మొత్తం కూడా తుంగలో తొక్కి సో ఈ డైరీలకు ఎటువంటి అనుమతులు లేకపోయినా కూడా, అంత సామర్థ్యం లేకపోయినా కూడా ఆ డైరీల నుంచి ఎందుకు తిరుమలకి ఈ యొక్క నెయ్యి అనేది కొనుగోలు చేశారనే దానిపైన కూడా విచారణ కొనసాగుతోంది. దీనిపైన నిన్న కీలక అధికారిగా ఉన్నటువంటి మాజీ ఈవో ధర్మారెడ్డిని కూడా సిట్ అధికారులు విచారణకు పిలిచారు. అయితే నిన్న ఉదయం నుంచి కూడా ఆయన రాత్రి వరకు విచారించినటువంటి నేపథ్యంలోనే దాదాపు ఎనిమిది గంటల పదహైదు నిమిషాల పాటు ధర్మారెడ్డిని విచారించారు. ముఖ్యంగా ధర్మారెడ్డి ముందు ఉంచినటువంటి అంశాలపైన చాలా కీలకంగా మారాయని చెప్పుకోవచ్చు. అప్పుడు అన్ని తానే వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి ఈ నెయ్యి వ్యవహారానికి సంబంధించి సో దానిపైన ఎందుకు ఆ డైరీల పైన చర్యలు తీసుకోలేదు, దాంతో పాటు కూడా ఆ ఒక డైరీల నుంచి సరఫరా చేసేటువంటి నెయ్యి మూడు వందల పద్దెనిమిది రూపాయల యాభై ఏడు పైసలకి ఆ ఒక నెయ్యి కేజీ ఇస్తానంటే అంత తక్కువ ధరకి నెయ్యి ఎలా వస్తుందని మీరెందుకు అనుమతి అనుమానించలేదు? ముఖ్యంగా ఈ మూడు డైరీలకే కాంట్రాక్ట్ ఇవ్వడానికి కారణాలు ఏంటి? గతంలో ఇచ్చినటువంటి నందిని డైరీని ఎందుకు రిజెక్ట్ చేశారు? సో ఈ మూడు డైరీలకి ప్రాధాన్యం ఇవ్వడానికి ఎవరైనా హైకమాండ్ నుంచి మీకు ఆదేశాలు ఇచ్చారా అనే దానిపై కూడా ధర్మారెడ్డిని ప్రశ్నించారు. దాంతో పాటు కూడా అప్పుడు పాలక మండలిలో దీనిపైన నిర్ణయాలు తీసుకున్నారు కదా, అప్పుడు మీరు కూడా ఉన్నారు కదా, సో దానిపైన జరిగినటువంటి అంశాలు కావచ్చు, లేదంటే చర్చించినటువంటి అంశాలపైన ఎలా ఉన్నాయన్న దానిపైన కూడా ధర్మారెడ్డిని పూర్తిగా విచారించినటువంటి నేపథ్యంలోనే పలు ప్రశ్నలు కూడా సిట్ అధికారులు ధర్మారెడ్డి ముందు ఉంచినటువంటి పరిస్థితి. దానికి కొన్ని వాటికైనా సమాధానం ఇచ్చారు, కొన్ని వాటికే సమాధానం ఇవ్వకుండానే నోరు మెదపనటువంటి పరిస్థితి అయితే అక్కడ కనిపించింది. అయితే ఇవాళ కూడా ధర్మారెడ్డిని విచారించే సందర్భం అయితే కనిపిస్తోంది. ఉదయమే ధర్మారెడ్డి సిట్ ఆఫీస్ కి చేరుకున్నట్టయితే తెలుస్తోంది. దాంతో పాటు కూడా ఇప్పటికే ఈ కేసులో బెయిల్ పైన ఉన్నటువంటి భోలేబాబా డైరీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు విపిన్ జైన్, పామిల్ జైన్ అంటే వీళ్ళిద్దరే కీలకంగా వ్యవహరించారు కాబట్టి అంటే ఈ నెయ్యి సంబంధించి దాదాపు తొంభై తొమ్మిది శాతం అడల్ట్రేషన్ జరిగింది, అంటే కల్తీ నెయ్యి జరిగినట్టయితే ఇప్పటికే నిర్ధారించారు. దానికి సంబంధించి సుగంధి అనేటువంటి ఒక వ్యక్తి ఢిల్లీ నుంచి రసాయనాలు సరఫరా చేసినట్టయితే ఇప్పటికే నిర్ధారణకు వచ్చారు. సో ఆ రసాయనాల ద్వారానే కల్తీ నెయ్యి అనేది అక్కడ తయారు చేసి పూర్తిగా ఒక ఫ్లేవర్ కలిపి ఒక నెయ్యి సువాసన వచ్చే విధంగా కూడా దాన్ని టీటీడీకి సరఫరా చేశారు. దాన్ని ఇక్కడ ప్రొక్యూర్మెంట్ లో కావచ్చు, లేకపోతే ల్యాబ్ టెక్నీషియన్ కి సంబంధించి పూర్తిగా అవకతవకలు ఉండడము, వాటన్నిటిని కూడా ఇది నెయ్యే అని నిర్ధారించి తిరుమలకు పంపించేటువంటి సందర్భాలు కూడా అనేకం కూడా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి ట్రాక్ రికార్డు కావచ్చు, లేదంటే ఆ ఒక్క నెయ్యి సరఫరా చేసినటువంటి ట్యాంకర్లకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా సిట్ అధికారుల ముందు ఆధారాలతో పాటు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు విచారించేటువంటి వారిపైన ఉంచినటువంటి పరిస్థితి. సో వాళ్ళు వీటన్నిటిపైన కూడా నోరు మెదపనటువంటి సందర్భంగానే మొత్తంగా నెయ్యి కల్తీ జరిగినటువంటి వ్యవహారానికి సంబంధించి ధర్మారెడ్డి పాత్ర చాలా కీలకంగా ఉందనేటువంటి విషయం మాత్రం సిట్ అధికారుల ముందు ఉంచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ధర్మారెడ్డి పేరు ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ లో కానీ ఛార్జ్ షీట్ లో కానీ చేర్చలేదు, కానీ అన్ని తానే వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి ఆ ఇవన్నీ కూడా చేశాడు, అనుమతులన్నీ కూడా ఇచ్చారనేటువంటి విషయాలను ఇప్పటివరకు విచారించినటువంటి వాళ్ళందరి నోటా రావడంతోనే ప్రస్తుతం ధర్మారెడ్డి అయితే విచారించినటువంటి పరిస్థితి.
ఉమా, నిన్న దాదాపుగా ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు విచారణ కొనసాగింది అని చెప్తున్నారు.
దాంతో పాటు కూడా
ఈ రోజు కూడా ఇంకా ఎంతసేపు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చు అంటారు విచారణ?
అంటే ఇప్పటికే డిఐజీ మురళీ లంబా ఆధ్వర్యంలోనే ఒక టీం ధర్మారెడ్డిని విచారిస్తోంది. వాళ్ళ ఉదయం సరిగ్గా తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో ధర్మారెడ్డి మళ్లీ తిరిగి సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. ఇవాళ రాత్రి వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. నిన్న మధ్యాహ్నం ఒక గంట పాటు మాత్రమే ఆయనకి లంచ్ రిలీఫ్ అయితే ఇచ్చారు. మళ్ళీ ఒక విచారణ అయితే అయితే నిన్న పలు ప్రశ్నల పైన సంధించినటువంటి నేపథ్యంలోనే ఇవాళ కూడా కొన్ని కీలక ప్రశ్నలు వేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. నిన్న ధర్మారెడ్డి చెప్పినటువంటి సమాధానాల ఆధారంగా మరికొంతమందిని కూడా విచారించి కొన్ని ఆధారాలు కూడా మళ్ళీ సిట్ అధికారులు తెప్పించుకొని మళ్ళీ అదే ప్రశ్నల పైన ఎవిడెన్స్ చూపించి ఆయన్ని ప్రశ్నించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ ప్రక్రియ సిట్ కార్యాలయంలో జరుగుతోందని చెప్పుకోవచ్చు. ధర్మారెడ్డితో పాటు అప్పుడు టీటీడీకి సరఫరా చేసినటువంటి ఇతర వ్యక్తులు, కీలకంగా ఉన్నటువంటి ఇతర వ్యక్తుల్ని కూడా ఆ ఒక్క విచారణలోనే పెట్టారు కాబట్టి సో వాళ్ళ ముందరే ఎదురెదురుగా కూర్చొని పెట్టి మాట్లాడేటువంటి అంశం కూడా కనిపిస్తుంది. సో దీనిపైనే ధర్మారెడ్డి ఎలా క్లారిటీ ఇవ్వబోతున్నారు, వాళ్ళు చెప్పేటువంటి సమాధానాలు ఎలా ఉన్నాయనే దానిపై కూడా పూర్తిగా సందిగ్ధత నెలకొంది. ఇక్కడ ధర్మారెడ్డి కాదు, అటు అప్పుడు ఉన్నటువంటి టిటిడి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏను కూడా ప్రశ్నించున్నారు. అంటే అప్పన్నకి సంబంధించినటువంటి ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఆయన కేసు విషయమై ఇంకా కూడా ఏసీబీ కోర్టులో నడుస్తుంది. ఏదైతే బెయిల్ పిటిషన్ సంబంధించి సో ఇప్పుడు టిటిడి మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కూడా నోటీసులు ఇచ్చారు. ఆయన పదమూడో తారీఖున సిట్ కార్యాలయానికి విచారణకు రావాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు కాబట్టి ఈ ధర్మారెడ్డి విచారణ తర్వాత వైవి సుబ్బారెడ్డి కూడా ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటు కూడా ఏదైతే పాలక మండలిలో ఉన్నటువంటి కొంతమంది బోర్డు మెంబర్ల వ్యవహారానికి సంబంధించి కూడా ఇప్పటికే సిట్ దగ్గర ఉన్నటువంటి ఆధారాల నేపథ్యంలోనే వాళ్ళను కూడా విచారించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అతి పెద్ద స్కామ్ ఇది. టీటీడీలోనే దాదాపు అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కేజీలు టీటీడీకి సరఫరా చేశారు. అంటే ఎంత కల్తీ జరిగింది, ఎంత అడల్టరేషన్ జరిగింది, వీటితోనే స్వామివారికి సంబంధించినటువంటి ప్రసాదాలు కావచ్చు, లడ్డు తయారీకి సంబంధించి పూర్తిగా ఈ నెయ్యినే వినియోగించారు. సో కంప్లీట్ గా అప్పుడు భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కూడా వీళ్ళు వ్యవహరించారు కాబట్టి స్వామివారిని అపవిత్రం చేశారు కాబట్టి దీనిపైన ప్రభుత్వం కూడా కొంత సీరియస్ గా తీసుకుంది. ఖచ్చితమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొని వచ్చి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కటకటాలు వెనక్కి నెట్టాలని చెప్పి ఇప్పటికే వచ్చినటువంటి ఆదేశాల మేరకు, దాంతో పాటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం విచారణ జరుగుతోంది. చాలా వేగవంతంగా విచారణ జరుగుతోంది కాబట్టి దీని వెనక ఎవరెవరు ఉన్నారు, పాత్రధారులు కావచ్చు, సూత్రధారులు కావచ్చు, లేదంటే పరోక్షంగా ప్రత్యక్షంగా దీంట్లో పాల్గొన్నటువంటి వారికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. పక్కా ఎవిడెన్స్ తో సిట్ అధికారులు విచారిస్తున్నారు కాబట్టి మరికొన్ని రోజుల్లోనే దీంట్లో కీలక విషయాలు అయితే వెల్లడయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఇవాళ రాత్రి వరకు కూడా ధర్మారెడ్డిని విచారించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, for the update.